సీతాదేవి జన్మ కథ. మహాధర్మాత్ముడైన మిథిలా రాజు జనకుడు తన రాజ్యంలో మంచి పంటలు పండాలని, ప్రజలంతా సుఖంగా ఉండాలని యాగాలు నిర్వహించేవాడు. కాని అతనికి ఒక బాధ, తనకు సంతానం లేకపోవడం. తన వంశం కొనసాగించాలని కోరుకున్న జనక మహారాజు దైవానికి ప్రార్థిస్తూ తపస్సు చేయాలని నిశ్చయించుకున్నాడు. ఒకరోజు రాజు యాగభూమిని సిద్ధం చేయడానికి స్వయంగా ప్లవనం, భూమిని దున్నడం ప్రారంభించాడు. అప్పుడు ఆయన హలం, నాగలి భూమిలోకి వెళ్ళి ఓ బంగారు నూక మంజీరా పెట్టే తగిలింది. ఆశ్చర్యంతో రాజు దానిని తీసి చూడగా అందులో ఒక అద్భుతమైన చిన్నారి చిరునవ్వుతో దర్శనమిచ్చింది. ఈ బాలిక భూమాత వరంగా ఇచ్చిన పవిత్ర శిశువుగా భావించి రాజు ఆమెను తన కుమార్తెగా స్వీకరించాడు. భూమిలో పుట్టిందని సీత అరలిన భూమి అని ఆమెకు పేరు పెట్టాడు. జనక మహారాజు తన భార్య సునయనాదేవితో కలిసి సీతాదేవిని ప్రేమగా పెంచుతూ ముద్దుగా జనకనందిని అని పిలిచేవాడు. సీతాదేవి మహాపవిత్రత. చిన్నప్పటి నుంచే సీతాదేవి ఎంతో అసాధారణమైన శక్తులు కలిగి ఉండేది. ఓసారి తండ్రి పాలనలోని మంత్రులు ఒక పెద్ద శిలాధనుస్సును, శివధనుస్సు, చూడటానికి తెచ్చారు. దాన్ని ఎవ్వరూ కదలించలేకపోతుంటే చిన్నారి సీత అలవోకగా ఎత్తింది. అప్పుడు రాజు ఆశ్చర్యపడి ఆమె మహాత్మతను గ్రహించాడు. ఆ తరువాత ఆ శివధనుస్సును ఎత్తగలిగినవాడే సీతను వరించాలి అని ప్రతిజ్ఞ చేశాడు. స్వయంవర సమయంలో రావణుడితో సహా అనేక మంది మహారాజులు, రాజకుమారులు ప్రయత్నించినా ఆ ధనుస్సును ఎవరూ కదలించలేకపోయారు. శ్రీరాముడు వచ్చి దానిని లాఘవ్యంగా ఎత్తి పొడవగా తాను విరిచాడు. ఇలా భూమి తల్లి ప్రసాదించిన సీతాదేవి శ్రీరాముని భార్యగా మారి ఆయన ధర్మపత్నిగా, ఆదర్శ నారీగా చిరస్థాయిగా నిలిచింది.